జై గురుదత్త, శ్రీ గురుదత్త. భారతదేశం వేదభూమి, కర్మభూమి. ఎందరో మహానుభావులు, మహనీయులు, మహితాత్ములు నడయాడిన పుణ్యభూమి ఇది. నువ్వంటే ఏంటో తెలుసుకోకుండా జగత్తును తెలుసుకోవాలంటే అది నిన్ను చూసి వెక్కిరిస్తుంది. ముందు నీ మనస్సుని చదువు, తర్వాత జగత్తుని చూడు. అప్పుడు ప్రపంచమే ఆత్మ అవుతుంది, నీకు అవగతం అవుతుంది అంటూ అరుణగిరిలో అంటే తిరువన్నామలైలో వెలసి ఆత్మతత్వాన్ని మౌనంగా ప్రపంచానికి బోధించిన దివ్యాత్మ స్వరూపులు భగవాన్ శ్రీ రమణ మహర్షులు. భగవదాన్వేషణలో ఎన్నెన్నో ప్రశ్నలతో రమణాశ్రమం చేరిన వారికి ఆశ్చర్యకరంగా భగవానులు శక్తివంతమైన మౌనంలోని సంశయ నివారణ చేసేవారు. ఆయన మౌనమే వారికి మహాజ్ఞానబోధ. రమణుల సమస్త ఉపదేశానుసారం ఏంటంటే నిన్ను నీవు తెలుసుకో. రమణ మహర్షులు తమిళనాడు తిరుచ్చిలోని బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. 16 సంవత్సరాల వయసులోనే మోక్షజ్ఞానాన్ని పొంది తిరువన్నామలైలోని అరుణాచల పర్వతంపై స్థిరపడ్డారు. బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినప్పటికీ కూడా మోక్షజ్ఞానం పొందిన తర్వాత తనను అతియాశ్రమిగా ప్రకటించుకున్నారు. శ్రీ రమణ మహర్షి ప్రఖ్యాతగాంచిన ఈయనకు తల్లిదండ్రులు పెట్టిన పేరు వెంకట్రామన్ అయ్యర్. భగవాన్ రమణులు భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలో మదురై జిల్లాలో తిరుచ్చిలో 1879 డిసెంబర్ 30వ తేదీన పునర్వసు నక్షత్రంలో జన్మించారు. శ్రీ భగవాన్ రమణులకి తల్లిదండ్రులు శ్రీమతి అళగాళ్ళమ్మాళ్, శ్రీ సుందరేశ్వర అయ్యర్లు. భగవాన్ రమణులకి ఇద్దరు సోదరులు కూడా ఉన్నారు. వారి పేర్లు నాగస్వామి, నాగసుందరం. ఒక సోదరి కూడా ఉంది, ఆమె పేరు అలమేలు. సుందరేశ్వర అయ్యర్ గారు ప్లేడర్గా పనిచేస్తున్నారు. పూర్వాశ్రమంలో భగవాన్ రమణ మహర్షులు అందరి పిల్లల్లాగానే సాధారణంగా ఉండేవారు. అపారమైన దేహదారుఢ్యం కలిగి కూడా ఉండేవారు. బాల్యంలో చదువు మీద అంతగా ఆసక్తి ఉండేదైతే కాదు. తిరుచ్చిలిలో సరైన విద్యా సౌకర్యం లేకపోవడం వలన వాళ్ళ చిన్నాన్న వద్దకి, అంటే ఆయన పేరు సుబ్బయ్యర్, అక్కడికి వెళ్ళారు. రమణులు చిన్నతనంలోనే బాగా నిద్రపోయేవారు. అది ఎలాంటి నిద్ర అంటే, ఆ నిద్రపోతున్నప్పుడు తోటి పిల్లలు వచ్చి ఆయన నడిపించి దూరం తీసుకెళ్ళినా, బాదిన, కొట్టినా ఏదీ తెలిసేది కాదు. నిజానికి ఆయన అసలు పేరు వెంకటేశ్వర. ఒకసారి పాఠశాలలో వెంకటేశ్వర అని రాయమంటే వెంకట్రామన్ అని రాశారట ఆయన. ఇంకా అక్కడితో అందరూ వెంకట్రామన్ అని పిలవడం ప్రారంభించారు. రమణులు గారి తండ్రి చనిపోవడం వలన సుబ్బయ్యర్ గారు నాగస్వామి రమణులను మధురై తీసుకు వెళ్ళిపోయారు. రామస్వామి అయ్యర్ అనే ఆయన అరుణాచలం వెళ్ళి వస్తుండగా రమణులు పలకరించి ఎక్కడి నుంచి వస్తున్నారో అని ఆయన అడిగారు. ఆయన తిరువన్నామలై అంటే అరుణాచలం నుంచి వస్తున్నాను అని చెప్పగానే ఆ మాట విన్న తర్వాత ఆయనలో ఏదో తెలియని గొప్ప అనుభూతి కలిగింది. అంతే, అప్పటి నుంచి అల్లరి చేయడం, రుచుల కోసం ప్రాకులాడటం మానేశారు. స్వీయ శోధన ద్వారా మాత్రమే జ్ఞాన మార్గం కలుగుతుందని సాధన చేసి పరమాత్మతత్వాన్ని గ్రహించి సాధకులకు సద్గురువుగా విశ్వవిఖ్యాతిగాంచారు. వీరి బోధనలో హిందూ ధర్మ ఉపనిషత్తులు మరియు అద్వైత వేదాంతములనేవి కాకుండా అనేక మతాల యొక్క సారాంశాలని, మార్గాలను తన బోధనలో బోధించి సనాతన ధర్మాన్ని పునఃప్రతిష్ఠ చేసిన భగవానుగా అందరూ కొలవబడతారు, కొలుస్తారు కూడా. ఆయన 1950 ఏప్రిల్ 14 అంటే సరిగ్గా ఇదే రోజు శ్రీ వికృతనామ సంవత్సరం చైత్ర బహుళ త్రయోదశి నాడు భగవాన్ రమణులు భౌతిక దేహాన్ని విడిచి అరుణాచలేశ్వరులో ఐక్యమయ్యారు. నిజానికి తిథి ప్రకారంగా మనకి 20వ తారీఖున జరుపుకోవాలి. తేదీ ప్రకారంగా ఏప్రిల్ 14వ తేదీ. మహాసమాధిని చెందిన నాటికి రమణులు దేహం చాలా బలహీన పడిపోయింది. అసలు లేవలేకపోయేవారు. ఆహారం కూడా స్వీకరించలేదు. రాత్రి 8 గంటలకు తమని కూర్చోబెట్టమని రమణులు అన్నారు. అంటే కూర్చోబెట్టడం అంటే దిండు కానుకుని కూర్చోవడమే. శరీరం సహకరించట్లేదు. మూతపడి ఉన్న కుడి కన్ను నుంచి చెంపపైకి ఏదో నీళ్ల దారగా కారసాగాయి. పక్కనే ఉన్న స్వామి సత్యానంద వాటిని తుడుస్తూనే ఉన్నారు. భగవాన్ నోటి నుంచి కూడా ఊపిరి గ్రహించడం కూడా చాలా కష్టంగా ఉంది. అంతలో హాల్లో కూర్చున్నంత జనమంతా అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అంటూ పాడసాగారు. ఆ నామం వినగానే స్వామి ముఖం దివ్యంగా వెలిగిపోయింది. తన తండ్రి అరుణాచలేశ్వరుడు వద్దకు వెళ్ళిపోతున్నాననే ఆనందము ఆయనలో సుస్పష్టంగా కనిపించింది అందరికీ. ఇంతలో ఆకాశంలో ఒక దివ్యమైన ప్రకాశవంతమైన కాంతిపుంజం అద్భుత కాంతులను విరజిమ్ముతూ ఆ చోట ఆశ్రమం నుంచి పైకి లేచి ఈశాన్య దిశగా అరుణాచల శిఖరం దిశగా పయనం వెళ్ళింది. దీన్ని దేశ దేశాలు ప్రజలు దర్శించారు. అదే సమయంలో రాత్రి 8:47 భగవాన్ రమణులు దేహం శ్వాస తీసుకోవడం ఆపేసింది. అరుణాచలేశ్వరుడు వెలిగించిన జ్ఞానజ్యోతి భగవాన్ శ్రీ రమణులు తన సహజ రూపంలో జ్యోతి రూపంలో జనులందరూ చూస్తుండగా వెళ్ళి అరుణాచలేశ్వరుల స్వామిలో ఐక్యమయ్యారు. అవధూత అవతార మూర్తిగా అపర దక్షిణామూర్తి స్వరూపంగా రమణులు భౌతిక దేహాన్ని విడిచి శివైక్యం పొందారు. ఈ సన్నివేశాలు అంటే ఈ జ్యోతి అలా వెళ్ళటం అనేది రమణుల చిత్రాలను ఫోటో తీసింది హెర్నీ కార్టర్. ఈయన ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన ఫ్రెంచ్ ఫోటోగ్రాఫర్. ఆధునిక ఫోటో జర్నలిజం పితామహుడుగా ఆయన గుర్తింపు పొందారు. ఆశ్చర్యం ఏంటంటే ఈయన రమణుల మహాసమాధికి ముందు ఏప్రిల్ మాసంలోనే 1950లో అరుణాచలం వచ్చేసారు. ఆయన ఈ చిత్రాలను తీసి భద్రపరిచారు. అంతవరకు ఎవరికీ తెలీదు. ఇలా అలా జ్యోతి వస్తుందని తెలుసు, కానీ ఇలా ఆశ్రమం నుంచి జ్యోతి వెళ్తున్నట్టుగా అది ఫోటో తీసింది మాత్రం హెర్నీ కార్టర్ గారే. ఈ సృష్టిలో ఏది కాకతాళీయం ఉండదు, కార్యం ఉంటేనే కారణం ఉంటుందని మన వేదాంతం చెప్తోంది. బహుశా రమణులే ఈ సమయానికి వీరిని ఇలా ఇక్కడికి రప్పించి మనలాంటి వారు అందరికీ అనుగ్రహించడం కోసం ఈ కార్యం జరిపించారేమో అని మనకి అనిపిస్తోంది. కాబట్టి ఈరోజు భగవాన్ శ్రీ రమణుల వారిని ఒక్క మారు అందరూ స్మరిద్దాం. వారు శివైక్యం పొందిన రోజు కాబట్టి ఈరోజు ఆయన్ని ఒక మారు మనం అందరం కూడా జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.